అందరికీ నమస్తే. కొత్త ఛానల్ పెట్టాం గైస్ మనము. మన ఛానల్ పేరు Mouth watering Foods. మన ఛానల్లో మీరు ఎప్పుడు కామెంట్ పెట్టినా కూడా, మీరు అడిగిన ప్రతి ఒక్క కామెంట్లో అడిగిన ప్రతి ఒక్క రెసిపీ చేస్తాను గైస్. అలాగే మన ఛానల్లో వంట రాని వాళ్ళు సైతము, అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, ప్రతి ఒక్కరు ఎంతో సులభంగా, ఎంతో ఈజీగా చేయగలిగే విధంగా ప్రతి ఒక్క రెసిపీని చూపిస్తాను గైస్. మన ఛానల్లో మన ఛానల్ పేరుకు తగ్గట్టుగా మౌత్ వాటరింగ్గా ఉండే ఫుడ్సే, రెసిపీసే చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను గైస్. ట్రెడిషనల్ స్వీట్స్ కానీ, అలాగే రెస్టారెంట్ స్టైల్లో కానీ, అలాగే స్ట్రీట్ సైడ్ ఫుడ్లు ఉంటాయి కదా, అవి మీరు కామెంట్లలో ఏ రెసిపీలు పెడతారో ఆ రెసిపీలన్నీ వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను గైస్. అలాగే మన ఛానల్లో ఫస్ట్ ఫుడ్గా మనము ఉలవచారు వెజ్ దమ్ బిర్యానీ చూపించబోతున్నాను. దీనికి ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెలో, మందపాటి గిన్నెలో 1 లీటర్న్నర నీళ్లు పోసి, నీళ్లు కాగిన తర్వాత దీంట్లోకి షాజీరా, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకులు, అలాగే నాలుగు యాలకులు, ఇవన్నీ వేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని నీళ్ళను మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు దీంట్లోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల మనకి బియ్యము మెతుకు మెతుకు అంటుకోకుండా విడిగా వస్తాయి. అలాగే బిర్యానీ రైస్ కూడా కొంచెం టేస్ట్గా కూడా ఉంటుంది మనం గీ వేయడం వల్ల. మీకు కావాలంటే గీ అయినా వేసుకోండి, లేదంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత దీంట్లోకి గంట సేపు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ ఒక కప్పు వేసుకుంటున్నాను గైస్. ఒక కప్పు బిర్యానీ రైస్ వేసుకొని వీటిని మనము పూర్తిగా ఉడకనివ్వడం లేదు, 80% మాత్రమే ఉడకనిస్తున్నాం. మిగతా 20% మనకు దమ్లో ఉడికిపోతుంది. కాబట్టి 80% మాత్రమే మనము ఈ బియ్యాన్ని ఉడకబెట్టుకుంటున్నాం. 80% అంటే చూపిస్తాను చూడండి గైస్, మనము అలా వేలుతో అంటే తునిగిపోతుంది. అదే 80% ఉడకడం అంటే. అలా అంటూనే మనకి అన్నం మెతుకు విరిగిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఎంటీ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక చిల్లుల గిన్నె వేసేసుకొని ఈ అన్నాన్ని మొత్తం దీంట్లోకి వంపుకోవాలి. ఇలా వేసుకొని నీళ్ళన్నీ ఒడిసిపోయేంత వరకు ఈ బియ్యాన్ని దీంట్లోనే పెట్టేసుకుందాము. అలాగే దీంట్లోకి ఇలా వంచుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇట్లా మనం వీడియో క్లిప్లో చూపించిన విధంగా అనేసేయండి. ఎక్కడన్నా నీళ్ళు ఉన్నా కూడా బాగా ఈజీగా అన్నీ ఒడిసిపోతాయి. ఇప్పుడు ఒక స్టవ్ పైన నేను ప్రెషర్ కుక్కర్ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ప్రెషర్ కుక్కర్ లేకపోయినా ఒక మందపాటి గిన్నె ఏదైనా సరే మందంగా ఉండే గిన్నె తీసుకోండి.
వెడల్పుగా మందంగా ఉండే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. నేనైతే ఆయిలే వేసేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఒక పెద్దది పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే 2-3 నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని వీటిని బాగా వేపుకోవాలి. ఇవి బాగా ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ ఉలవచారు బిర్యానీలోకి కరివేపాకు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి అస్సలు స్కిప్ అయితే చేయొద్దు. కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లోకి నేను ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్ వేసుకుంటున్నాను. మనకి ఒక విజిల్ వస్తే సరిపోతుంది గైస్. ఈ బఠానీలు నేను గ్రీన్ పీసు, క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్ ఇవన్నీ మనం కొంచెం లావుగా కట్ చేసుకోవాలి గైస్. మరి చిన్న ముక్కలుగా కట్ చేసుకోకూడదు, ఇలా పెద్ద పెద్దగా పీసులుగా ఉండాలి. ఈ ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఒకసారి వేపుకొని దీంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అది చిలుకున్న పెరుగు వేసుకోండి గైస్. మరి పుల్లటిది అవసరం లేదు, అలాగని మరీ అప్పుడే పేరింది కూడా అవసరం లేదు. మధ్యస్థంగా ఉండేది పెరుగు వేసుకోండి. అలాగే 1 tea spoon red chilli powder, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి దీన్ని వేపుకొని లో ఫ్లేమ్లోనే దీన్ని కొంచెము ఓ 2 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. తర్వాత 1 టీ స్పూను గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఉలవచారు వేసేసుకుంటున్నాం. ఉలవచారు అంటే ఏం లేదు గైస్, ఉలవల్ని నైట్ అంతా నానేసుకోండి, బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోండి. దాంట్లో ఇన్ని నీళ్ళు పోసుకొని దాంట్లో చింతపండు గుజ్జు, కొంచెం ఉప్పు, కారము, బెల్లము. బెల్లం అనేది పూర్తిగా మీ ఆప్షనల్. బెల్లం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం వేసినాను చిన్న ముక్క. వీటన్నిటి బాగా ఇట్లా బాగా మరగనిచ్చి కొంచెం తిక్కుగా చారు దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. దాన్ని ఒక హాఫ్ కప్పు వేసేసుకుంటున్నాను. మనం ఒక కప్పే కదా రైస్ తీసుకునేది, కాబట్టి మనం హాఫ్ కప్పే తీసుకుంటున్నాము. హాఫ్ కప్పు ఉలవచారు వేసుకొని ఒక 2 నిమిషాలు దీన్ని వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 నిమిషాల తర్వాత దీంట్లోకి మనము ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా రైసు, బాస్మతి రైస్, ఆ రైస్నంతా ఒక లేయర్గా వేసుకోవాలి. నేను 2 లేయర్స్గా వేసుకుంటున్నాను. ఫస్ట్ లేయర్గా ఇట్లా వేసుకున్న తర్వాత దీనిపైన మనము కొంచెం నెయ్యి, అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను గైస్.
నెయ్యి కూడా హోమ్ మేడ్దే గైస్, ఇంట్లోనే చేసిన నెయ్యి. అలాగే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇంట్లోనే ఇట్లా ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఎర్రగా అయ్యేంత వరకు. అలా వేసుకున్న తర్వాత మిగిలిన అన్నాన్ని కూడా ఇంకొక లేయర్గా వేసేసుకొని దానిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, అలాగే కొంచెం నెయ్యి, ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లో మనము దీన్ని దమ్ చేసుకోవాలి. దీనిపైన ఒక మూత పెట్టేసుకొని దానిపైన బరువు పెట్టేసుకోవాలి. నేనైతే ఒక గుండ్రాయి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టేసుకోండి. బరువు అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి స్టీమ్ అనేది బయటికి పోకుండా బాగా దమ్ అవుతుంది. అప్పుడు మనకి చాలా బాగుంటుంది బిర్యానీ రుచి అనేది. ఇలా ఒకటి మూత పెట్టేసుకొని దీనిపైన నేను ఒక గుండ్రాయి పెట్టేసుకుంటున్నాను. ఇలా లో ఫ్లేమ్లో 10 నిమిషాలు పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి గైస్, మనకు ఎంత బాగా వచ్చిందని. చాలా బాగా వచ్చింది ఈ బిర్యానీ కూడా. నాకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు గైస్? ఎవరికి బిర్యానీని చూస్తే నోట్లో నీళ్ళు ఊరవు గైస్? అందరికీ మనందరికీ చాలా చాలా ఫేవరెట్ కదా గైస్. బిర్యానీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్లో తెలపండి గైస్. అంతే గైస్, పదే పది నిమిషాల్లో ఇలా మనము ఉలవచారు బిర్యానీ కూడా చేసేసుకోవచ్చు. మనం ముందుగా వెజిటబుల్స్ని ఉడకబెట్టేసుకొని పెట్టేసుకుంటే మనకు ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒక గిన్నెలోకి తీసేసుకుంటే మన వేడి వేడి నోరూరించే ఉలవచారు వెజ్ దమ్ బిర్యానీ రెడీ గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. మీకు నచ్చితే గిన ఒక లైక్ వేసుకోండి, ఇంకా బాగా నచ్చితే ముగ్గురికి షేర్ చేయండి గైస్. కానీ మీరు గిన లైకులు అందు చేసి నాకు ఫుల్ సపోర్ట్గా నిలబడితే నాకు అది చాలా బూస్టర్గా పనిచేస్తుంది. నేను రెట్టింపు వేగంతో నేను ఇంకా బాగా మంచి మంచి వీడియోలు చేస్తాను గైస్. మన ఛానల్లో ఇలాంటివే కాకుండా హెల్దీ వీడియోస్ కూడా ఉంటాయి గైస్, అందరూ తప్పకుండా చూడండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంటను అలా పెట్టుకోండి గైస్. మళ్ళీ ఇంకోసారి మన ఛానల్ పేరు చెప్తున్నాను చూడండి guys, Mouth Watering Foods guys. ఈ వీడియో కింద గైస్, బాయ్.